భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో ప్రధాన పార్టీల ఎన్నికల ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. రేపు భువనగిరితో పాటు మిగతా పదహారు లోక్సభ స్థానాలకు ఎన్నికల నోటిఫికేషన్ వెలువడనుంది. భువనగిరి పార్లమెంటుపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా మిర్యాలగూడ పార్లమెంటు స్థానాన్ని రద్దు చేసి కొత్తగా ఏర్పాటు చేసిన నియోజకవర్గం భువనగిరి. తెలంగాణలోని పదిహేడు నియోజకవర్గాల్లో ఒకటిగా ఉన్నప్పటికీ పోరాటాల గడ్డగా పేరున్న ఈ పార్లమెంటు స్థానానికి జరిగే ఎన్నికలు ఎప్పుడూ ఆసక్తి రేపుతూనే ఉంటాయి. అధికారంలో ఉన్న నేతను గద్దెదించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అందుకే సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు అధికార పార్టీ, మళ్లీ చేజిక్కించుకునేందుకు ప్రతిపక్ష పార్టీలు వ్యూహాలకు పదును పెడుతూ ఉంటాయి. భౌగోళికంగా, చారిత్రకంగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం ఉవ్వెత్తున ఎగిసిన ప్రాంతాలన్నీ భువనగిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలోనే ఉన్నాయి. దిగ్గజ కమ్యూనిస్టు నాయకులు, నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వీర యోధులను కన్న గడ్డ ఇది. భౌగోళికంగా ఈ నియోజకవర్గం హైదరాబాద్ సమీపంలోని ఇబ్రహీంపట్నం నుంచి మొదలుకొని సిద్దిపేట సమీపంలోని చేర్యాల వరకు, ఇటు నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి వరకు విస్తరించి ఉంది. భువనగిరి లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండగా రంగారెడ్డి జిల్లా నుంచి ఇబ్రహీంపట్నం, వరంగల్ జిల్లా నుంచి జనగామ, ఉమ్మడి నల్గొండ జిల్లాలోని తుంగతుర్తి, ఆలేరు, నకిరేకల్, మునుగోడు, భువనగిరి శాసనసభ నియోజకవర్గాలున్నాయి. భువనగిరి లోక్సభ నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు మూడు సార్లు ఎన్నికలు జరిగాయి. రెండు వేల తొమ్మిదిలో జరిగిన మొదటి లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన సమీప ప్రత్యర్థి సిపిఐ నుంచి పోటీ చేసి నోముల నరసింహయ్యపై విజయం సాధించారు. యువ నాయకుడిగా రాజకీయాల్లో అడుగుపెట్టిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే విజయం సాధించి రాజకీయ వర్గాలను సంభ్రమాశ్చర్యాలకు గురిచేశారు. ఇక రెండు వేల పద్నాలుగులో పదహారవ లోక్సభకు జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి బూర నర్సయ్య గౌడ్ నాటి సిట్టింగ్ ఎంపీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిపై విజయం సాధించారు. ఉద్యమకారుడిగా బీఆర్ఎస్ నుంచి బరిలోకి దిగిన బూర నర్సయ్య గౌడ్ అఖండ విజయాన్ని సొంతం చేసుకున్నారు. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి బూర నర్సయ్యపై విజయం సాధించారు. ఇలా నియోజకవర్గం ఆవిర్భావం నుంచి మూడు సార్లు ఎన్నికలు జరగ్గా రెండు సార్లు కాంగ్రెస్, ఓసారి టీఆర్ఎస్ విజయం సాధించాయి. ఎంపీగా ఉండగానే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. నల్గొండ నుంచి పోటీ చేసిన ఆయన బీఆర్ఎస్ అభ్యర్థిపై ఘన విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత తన ఎంపీ పదవికి రాజీనామా చేసి సీఎం రేవంత్ రెడ్డి కేబినెట్లో ఆర్అండ్బి మినిస్టర్గా కొనసాగుతున్నారు.
రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో భువనగిరి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఏడు శాసనసభ స్థానాల్లో ఆరు అసెంబ్లీ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకుంది. భువనగిరి నుంచి కుంభం అనిల్ కుమార్ రెడ్డి, మునుగోడు నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇబ్రహీంపట్నం నుంచి మల్రెడ్డి రంగారెడ్డి, తుంగతుర్తి నుంచి సామేలు, నకిరేకల్ నుంచి వేముల వీరేశం, ఆలేరు నుంచి బీర్ల ఐలయ్య కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించగా, జనగామ నుంచి బీఆర్ఎస్ అభ్యర్థి పల్లా రాజేశ్వర్ రెడ్డి విజయం సాధించారు. భువనగిరి లోక్సభ నియోజకవర్గంలో పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల ముప్పై మూడు మంది ఓటర్లుండగా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో పన్నెండు లక్షల పన్నెండు వేల ఆరు వందల ముప్పై ఒక్క మంది ఓటు హక్కు వినియోగించుకున్నారు. గత ఎన్నికల్లో ఇక్కడ డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పోలింగ్ నమోదయ్యింది. ఇక ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి సీఎం రేవంత్ రెడ్డికి సన్నిహితుడైన చామల కిరణ్ పోటీ చేస్తున్నారు. ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న మంత్రి కోమటిరెడ్డికి బాధ్యతలు అప్పగించడంతో ప్రచారంలో కాంగ్రెస్ కాస్త ముందుందనే చెప్పాలి. రాష్ట్రంలో అధికారంలో ఉండడం, సిట్టింగ్ స్థానం కావడం తమకు కలిసొస్తుందని కాంగ్రెస్ భావిస్తోంది. పైగా కోమటిరెడ్డి సోదరులకు ఈ నియోజకవర్గంపై మంచి పట్టుండడంతో భువనగిరి స్థానాన్ని కైవసం చేసుకోవడంపై కాంగ్రెస్ ధీమాగా ఉంది. రాష్ట్రంలో అధికారం కోల్పోవడంతో డీలాపడ్డ కార్యకర్తలను తిరిగి లోక్సభ ఎన్నికలకు సన్నద్ధం చేసేలా బీఆర్ఎస్ వ్యూహాలు సిద్ధం చేస్తోంది. సామాజిక సమీకరణాల నేపథ్యంలో భువనగిరి నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన క్యామ మల్లేష్ను బరిలోకి దింపింది. మల్లేష్ తరపున స్టార్ క్యాంపెయినర్గా తానే ప్రచారం చేస్తానని స్వయంగా అధినేత కేసీఆర్ ప్రకటించడం చూస్తుంటే భువనగిరిలో గెలుపును బీఆర్ఎస్ ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇక బీజేపీ నుంచి మాజీ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ను కమలదళం బరిలోకి దింపడంతో ప్రచారాన్ని ప్రారంభించి ఓటర్ల మద్దతు కూడగడుతున్నారు. ఇప్పటికే రెండుసార్లు పోటీ చేసి ఉండడం, ఒకసారి ఎంపీగా గెలుపొందడంతో ఆయనకు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న పరిచయాలు, కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కలిసొస్తాయని చెబుతున్నారు. అధికారంలో ఉండడం కలిసొస్తుందని కాంగ్రెస్, అధికార మార్పు ఆనవాయితీ కలిసొస్తుందని బీఆర్ఎస్, బూర నర్సయ్య గౌడ్ అభ్యర్థిత్వం, మోదీ మానియా తమను గెలిపిస్తుందని బీజేపీ, ఇలా మూడు పార్టీలు భువనగిరిలో గెలుపుపై ధీమాగా ఉన్నాయి. మరి ఓటర్లు ఇక్కడ ఏ పార్టీకి పట్టం కడతారో చూడాలి. Bureau report, Doordarshan news.